Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
వ్యాపారంలో ఎన్నో సాధక బాధకాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో లాస్ రావచ్చు, కొన్ని సందర్భాల్లో లాభము రావచ్చు. లాస్ వచ్చినా లాభం వచ్చినా రెండింటినీ సమానంగా తీసుకొని ముందుకు వెళ్ళడమే జీవితం, వ్యాపారం. అలాంటి కష్ట నష్టాలు, సాధక బాధకాలను ఎదుర్కొని వ్యాపార రంగంలో రాణిస్తున్నటువంటి మహిళ ఆకుల పద్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్కారం అండి.
ముందుగా చెప్పు, నువ్వేం చదువుకున్నావు అమ్మ?
నేను టెన్త్ చదివినా అండి. టెన్త్ చదివిన తర్వాతనే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత పాప పుట్టిన తర్వాత వ్యాపారం స్టార్ట్ చేసినామండి.
అంటే టెన్త్ క్లాస్ చదవగానే నీకు పెళ్ళయిందమ్మా.
అవును.
మరి అంత చిన్న వయసులో పెళ్లి చేయాలని మీ తల్లిదండ్రులు అనుకున్నారు. మరి అంత చిన్న వయసులో పెళ్లి చేస్తే నాకు వద్దు, ఇంకా చదువుకుంటాను అనిపించలేదా నీకు? మరి
అనిపించింది కానీ అప్పటి వేరే ఉండే కొంచెం, మా నాన్న ఆరోగ్యం బాగా లేకుండే, అయితే ఆ పరిస్థితుల వల్ల చేద్దామన్నట్టు అయిపోయింది అట్లా.
నేను విన్నా మీ ఇంట్లో చెప్పంగా నువ్వు చదువులో చాలా క్లేవర్ అని, క్లాస్ రూమ్లో టాపర్ అని.
అవునా?
మరి నీకు చదువుకోవాలని ఆలోచన ఎందుకు రాలేదు అసలు అప్పుడు?
అప్పుడు తెలియదు సార్, అంత చిన్న వయసులో కదా, తెలియదు అప్పుడు.
తల్లిదండ్రులు ఎట్లా చెప్తే అట్లా. ఏ ఊరు మీ అత్తగారు? ఎవరు?
లక్ష్మీపురం, జైనథ్ లక్ష్మీపురం.
అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
ఆడ లేకుంటిమి. పెళ్ళైన తర్వాత ఆదిలాబాద్లో ఒక కొన్ని రోజులు ఉంటిమి. ఆడ ఒక కొన్ని రోజులు ఉన్నాం. మళ్ళీ అక్కడి నుంచి ఇక సీదా ఉట్నూరు వచ్చిన.
పెళ్లి చేసుకున్న తర్వాత పాప పుట్టింది కదా.
పాప పుట్టింది.
ఏం చేస్తాడు మీ ఆయన? అప్పుడు ఏం చేసేవాళ్ళు అప్పట్లో?
అప్పట్లో వ్యవసాయం చేసేవారు.
వ్యవసాయం అంటే మళ్ళీ తర్వాత వ్యాపారం వైపు మళ్ళీ ఏ వ్యాపారం చేసిండ్రమ్మా మీరు?
వ్యాపారం వైపు. బట్టల షాప్ అండి.
మొదట్లో బట్టల షాప్ చేశారు.
బట్టల షాప్.
అంటే రోడ్డుకి వేసారా, ఇట్లా ఇంట్లోనే పెట్టారా బట్టల షాప్?
లేదు, రోడ్డుకి వేసామండి.
ఎట్లా నడిచిందా బట్టల షాప్?
బాగానే నడిచింది. అయ్యప్ప టెక్స్టైల్స్ అని ఉండే. మళ్ళా ఒక రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత బాగా నడిచిన తర్వాత ఒక దీపావళికి కాలిపోయిందండి బట్టల షాపు.
బట్టల షాప్. అయ్యో,
కాలిపోయిన తర్వాత మళ్ళీ ఆదిలాబాద్ వెళ్ళినాము. అక్కడ ఒక టూ ఇయర్స్ దాకా ఉండి తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ షాపే పెట్టుకున్నాము. షాప్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాగానే ఉందండి, కొంచెం పర్వాలేదు.
ఎట్లా కాలిపోయింది బట్టల షాప్ అసలు అది?
షార్ట్ సర్క్యూట్తో సార్.
అంటే దీపావళి రోజే కాలిపోయిందా?
దీపావళి రోజు.
అప్పుడు అంటే మీరు షాప్లోనే ఉండేవాళ్ళ, వేరే దగ్గర ఉండేవాళ్ళ?
ఆ షాప్లోనే వెనకాలనే ఉండి. అంటే దీపావళి రోజు ఇంతకుముందు మేము మాది ఇక్కడ ఊట్నూరులో ఉండే, అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటుంటిమి. అయితే అక్కడ నుంచి నైట్ వెళ్ళడం ఎందుకని పూజ అయిన తర్వాత అక్కడనే పడుకొని ఉంటిమి.
అయితే వెనకాల పడుకున్నాము. ఇక మధ్య టైం తెలియదు, రెండు రెండున్నర అయింది కావచ్చు. అయితే బాబు ఏడుసుడుకు బయటకు వచ్చే వరకనంటే మంటలు బాగా చెలరేగినాయి, మొత్తం కరెంటుతోని షాప్ అంతా కాలిపోయింది.
అంటే మీరు షాప్లో పడుకుంటారు కదా దీపావళి నాడు, మరి అట్లా పడుకోలేదు?
ఆడ బైక్ ఉండే, బైక్ ఉండుట్లో ప్లేస్ లేదని వెనకకి వచ్చి పడుకున్నాము.
లేకపోతే షాప్లో పడుకుంటారు.
షాపులోనే పడుకునేటోళ్ళం.
ఒకవేళ షాప్లో పడుకున్న వాటికి ఈరోజు ఎట్టుంటుండో మీ పరిస్థితి ఊహించుకుంటే భయం.
ఇక ఎవరం ఎవరు మిగలకపోతుంటిమి సార్.
ఆ రోజు మీకు లక్ష్మీమాతనే కాపాడిందని చెప్పుకోవచ్చు.
లక్ష్మీమాతనే కాపాడింది.
అంటే రాత్రి ఎంత కాలిందా షాప్ అది?
అవును, రాత్రంతా మొత్తం సెటర్లో ఆ టైంలో మొత్తం కిటికీలు లేవు ఏం లేవు ఆ రూమ్కు. మొత్తం ఇక మొత్తం గాలి పొగ మొత్తం అందులోనే ఇది అయిపోయింది, మొత్తం కాలిపోయింది, ఏం మిగలలేదు.
మరి ఎవరన్నా ఫైర్ స్టేషన్ నుంచి ఎవరు రాలేదా?
వచ్చిండ్రండి, ఫైర్ స్టేషన్ వచ్చింది కానీ కరెంట్ ఆఫ్ చేయలేదని వాళ్ళు ఇది చేసిండు. కానీ మొత్తం సెటర్ అన్నది మొత్తం కాలింది, వెళ్ళలేవు డోర్స్. మొ లాస్ట్కి సలాకలతో లేపేసి దాన్ని సెటర్ని వలగొట్టిన తర్వాత వెళ్ళింది.
మరి ఎట్లా తీసిండ్రు?
కానీ అప్పటికి మొత్తం కాలిపోయింది బైక్ అవన్నీ.
ఇద్దరు పిల్లలు ఉండేనా మీ దగ్గర అప్పుడు?
ఒక బాబు ఉండే, పాప లేకుండే, పాప మా వేరే ఊర్లో ఉండే.
అప్పుడు మిమ్మల్ని ఓదార్చిన వాళ్ళు ఎవరు, ధైర్యం ఇచ్చిన వాళ్ళు ఎవరు?
ఇక అందరు షాపులోళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు వచ్చుకుంటూ పోయిండ్రు సార్ ఆ రాత్రి.
ఆ రాత్రి.
ఇక అమ్మాళ్ళు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు, షాప్ వాళ్ళు దగ్గర షాప్ వాళ్ళు అందరూ ఫోన్లు చేసుకుంటూ తొందరనే ఫైర్ ఇంజన్ అవి ఇవి వచ్చినాయి. కానీ సెటర్ తొందరగా వెళ్ళక మొత్తం నష్టం అయిపోయింది.
అప్పుడు మీరు ఏడుపులు బొబ్బలునేనా?
అవును,
మరి మీరు నీళ్లు పోయాలని ఆలోచన మీకు అప్పుడు రాలేదా మరి చూసిన మొదట్లోనే?
కరెంటు కదా సార్, కరెంటుతోని కదా.
కరెంటు తీసేయలేదా మరి అప్పుడు? కరెంటు వాళ్ళు వచ్చిండ్రా?
తీయలేదు, అప్పటికి తీయలేదు.
మన పాత కనెక్షన్ ఉండినా మన కటింగ్ ఉండినా వైర్లు గిన అట్లా
కటింగ్ ఉండే, మీటర్ నుంచే మొత్తం మీటర్ కానుంచే కారిపోయింది.
ఎంత నష్టం జరిగింది అప్పుడు?
పది పన్నెండు లక్షల దాకా నష్టమైంది. ఎక్కడికి పోయినా ఏం న్యాయం ఏం జరగలేదు. ఒక ఇన్సూరెన్సే ఒక అరవై ఐదు వేలు వచ్చినాయి, బైకు ఏమో పదిహేను వేలు ఏమో వచ్చినాయి, అంతే, వేరే ఏం రాలే.
అంతే. అది కూడా ఎన్ని రోజులకు వచ్చినాయి?
ఒక సిక్స్ మంత్ ఏమో తిరిగినాం ఆ వీటి కొరకు,
అంటే పది పన్నెండు లక్షలు నష్టం జరిగింది.
నష్టం జరిగింది.
మళ్ళీ ఇట్లా ఎట్లా కోలుకోవాలి, ఇళ్ళకి బయటపడడం కోసం మీరు ఎట్లా ప్రయత్నం చేసిండ్రు మళ్ళీ?
ఇలా ఫ్రెండ్స్ సాయం చేసిండు సార్. కొన్ని కొన్ని ఫస్ట్ అయితే తీసుకోలేదు. ఫస్ట్ కొన్ని కొన్ని అందరు మనిషికి కొన్ని జమ చేసి జమ చేసి షాప్ పెట్టడానికి ఫస్ట్ ఇదే అయిండ్రు. తర్వాత కొన్ని కొన్ని ఇంట్రెస్ట్ ఎవరు తీసుకోలేదు, కానీ అసలు ఇచ్చుకుంటూ వచ్చేసినాం.
అప్పుడు మీ పరిస్థితి ఎక్కడ బతకాలా, ఎలా బతకాలా, ఎక్కడ ఉండాలా, ఎక్కడ ఉన్నారు అప్పుడు మీరు?
అదే మరి ఆదిలాబాద్ వెళ్ళినాము, అక్కడ టూ ఇయర్స్ ఏం చేద్దామన్నా ఏం అనిపించలేదు. అయితే తర్వాత మళ్ళీ కొన్ని రోజులు ఓనర్గా బతికి ఏదైనా పని చేద్దామని అంటే మన మనకున్న ఫీలింగ్ వేరే ఉంటుంది, ఒకరి దగ్గర చేత పని చేసింది వేరే ఉంటుందని మళ్ళీ వచ్చి మళ్ళీ షాప్ పెట్టుకున్నాం.
ఇక్కడ ఉట్నూరులోనే మళ్ళీ?
ఊట్నూరులోనే పెట్టినాం,
ఇక బయట వేరే దగ్గర పని చేయడం కంటే మళ్ళీ సొంతంగా
సొంతంగా షాప్ పెట్టుకున్నాం.
ఉట్నూరులో షాప్ పెట్టిండ్రు. మళ్ళీ బట్టల షాప్ పెట్టిండ్రు.
అవునవును, బట్టల షాప్
ముందు జాగ్రత్త ఏమైనా తీసుకున్నారా బట్టల షాప్ మళ్ళీ పెట్టేటప్పుడు మళ్ళీ కాలిపోతే షార్ట్ సర్క్యూట్ రాగిట్ట ఉండడం కోసం?
తీసుకున్నాం. ఇన్సూరెన్స్ అవన్నీ ఆల్రెడీ కట్టుకున్నాము, నడుస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు మరి ఆ బాకీలన్నీ ముట్టినాయి అప్పటి అన్ని ఇవన్నీ?
ముట్టిపోయినాయి సార్.
బట్టలు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు మీరు?
మేము హైదరాబాద్ నుంచి తెస్తాము. హైదరాబాదు, ఇక్కడ అమరావతి నుంచి, మళ్ళీ నాగ్పూర్ నుంచి.
మీరు మీ ఆయన ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తారా బట్టల షాప్లో? నీకు వేరే షాప్ ఉందా?
నాకు వేరే కిరాణా షాప్ ఉంది, కిరాణా షాప్ నడుపుతా. అప్పుడప్పుడు బట్టల షాపు కూడా ఎక్కువ బిజీ ఉంటే దసరా సీజన్లో వెళ్తాను.
మరి కిరాణా షాప్ ఎవరు చూడాలి?
కిరాణా షాప్ వెళ్ళినప్పుడు ఒక గంట రెండు గంటలు బంద్ ఉంటుంది.
ఇప్పుడు కిరాణా షాప్ మొత్తం మీరే ఉంటారు, బట్టల షాపు మీ ఆయనను చూస్తారు.
అవును, మేము మా ఆయన
మరి మీకు రిలీవర్స్ ఎట్లా దొరకాలా?
ఒక వన్ అవర్ ఇక రెస్ట్ తీసుకున్నాడు తప్ప వేరేది ఏం లేదు ఇక.
అయ్యో, మరి ప్రొద్దున ఆరు గంటలకే తీయాల కిరాణా షాపు, మరి రాత్రి పది అవుతుంది.
అవును, ఆరు గంటల నుంచి
మళ్ళీ వంట ఎప్పుడు చేస్తారు?
పది అవుతుంది.
పిల్లల బాగోగులు ఎప్పుడు చూస్తారు?
ఇక చదివించుకుంటాం సార్, చూసుకుంటా చదివించుకుంటా ఉంటాము.
ఇట్లా ఉద్యోగం బాగుంటుందా, ఇట్లా వ్యాపారం బాగుంటుంది అనుకుంటున్నా?
కరోనా టైం ఉన్నా అంటే వ్యాపారం కంటే ఉద్యోగమే బాగుంటుంది.
కరోనా అయిపోయింది కదా, ఎప్పుడు ఉండదు కదా.
కరోనా అయిపోయింది కానీ కరోనా నుంచి బాగా ఎఫెక్ట్ పడ్డాయి. ఇప్పుడు ఆన్లైన్ ఎక్కువ అయింది సార్, షాపింగ్లలో అంతా లేవు గిరాకీలు. ఆన్లైన్ షాపింగ్ అయింది, అవి అయినాయి, షాపింగ్ మాల్ అవి ఇవి అయినాయి కాబట్టి చిన్న షాపులల్లో అంతా ఏం లేవు ముందటంతా.
షాపింగ్ మాల్లు. మరి ఇప్పుడు రెండు షాపులు, ఒక షాపు కాలిపోయింది అయితే రెండు షాపులు వేసిర్రు. మళ్ళీ మళ్ళీ రాబోయే రోజులు ఇంకా మూడో షాప్ వేసే ఆలోచన ఉన్నారా?
అవును, రెండు వేసినాం. లేదు ఇక ఇక పిల్లల ఎడ్యుకేషన్ బట్టి ఎక్కడ ఉంటామో తెలియదు కదా.
ఏం చదువుతున్నారు పిల్లలు ఇప్పుడు?
పాప ఫస్ట్ ఇయర్ ఇప్పుడు హైదరాబాద్లో చదువుతుంది.
బాబు?
బాబు ఎయిత్ క్లాస్.
అప్పుడప్పుడు పిల్లలు ఉంటారా షాపులలో, కిరాణా షాపులో?
బాబు ఒక్కతను ఉంటాడు, పాపని రానియం.
వచ్చినప్పుడు
లేదు, ఉండదు ఆమె.
సరే, మరి ఇంత కష్టపడుతున్నారు, కష్టం అనిపిస్తలేదా మీకు?
కష్టం అంటే మన పిల్లల కొరకు లైఫ్ వాళ్ళకి ఇవ్వడానికన్నా మన భవిష్యత్తు ఎట్లనో అయిపోయింది కానీ వాళ్ళ భవిష్యత్తు ఒక స్థాయిలో నిలబడడానికన్నా కానీ కృషి చేయబడుతుంది.
చిన్న వయసులో పెళ్ళైందమ్మా, చిన్న వయసులోనే నువ్వే పాప, అప్పుడు నీకు ఇంకొక పాప అయింది మళ్ళీ.
అవునవును.
మరి మీ పిల్లలు కూడా చిన్న వయసులో పెళ్ళి చేద్దామని ఆలోచన అట్లా మీకుందా?
లేదండి, పాపని ఎడ్యుకేషన్ ఫస్ట్ జాబ్ వచ్చిన తర్వాతనే పెళ్ళి చేద్దామని ఫిక్స్ అయిపోయినాం ఆల్రెడీ, పాప కానీ బాబు కానీ.
ఇప్పుడు మీరు బట్టల షాప్ అన్నారు కదా, అందులో ఏమేమి ఎక్కువ సేల్ అవుతుంటుంటాయి?
అన్నీ saris, readymade dress, men's wear, kids wear అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి. దసరా సీజన్లో, ఎండాకాలం పెళ్ళి సీజన్లో ఎక్కువ గిరాకీ వస్తుంది.
గిరాకీ అవుతుంది.
ఈ కిరాణా షాప్లో ఏమేమి ఎక్కువ సేల్ అవుతుంటుంటాయి సాధారణ?
కిరాణా షాపులో అన్నీ బిస్కెట్సు, ఆయిలు, చక్కెర, సబ్బులు అన్నీ స్టార్ట్ మంచిగానే వెళ్తాయి.
చక్కెర, సబ్బులు. ఎంత అవుతుంది రోజుకు గిరాకీ మీ కిరాణా షాప్లో?
నాలుగైదు వేలు అవుతుంది.
ఓహో, మస్తు గిరాకీ వస్తుంది కదా నాలుగైదు వేలు అంటే.
అవును,
పెద్ద పెద్ద షాపులలో అంత గిరాకీ కాదు ఈ రోజులలో. మళ్ళీ కిరాయి లేదేమో సొంత జాగానికి.
అవుతుంది అవుతుంది. సొంత జాగానే, కిరాయి ఏం లేదు.
ఇల్లు ఎప్పుడు కొనుక్కున్నారు మళ్ళీ మీరు?
ఒక సిక్స్ ఇయర్స్ అవుతున్నది, రెండు వేల పదహారులోనేమో ఉన్నాం.
అంటే బట్టల దుకాణం పెట్టినాకనైనా, రెండోసారి బట్టల దుకాణం పెట్టినాకనే కొన్నారా?
రెండోసారి బట్టల షాప్ పెట్టిన తర్వాత.
అంటే బట్టల షాపులో వచ్చిన లాభం ద్వారానే మీరు ఇల్లు కొనుక్కున్నారు.
అవును, కొన్ని అప్పు చేసినాం, కొన్ని పెట్టుకొని కొనుక్కున్నాం, తర్వాత తీర్చేసినాం.
మళ్ళీ పిల్లల్ని కూడా చదివిస్తున్నారు దీని మీదనే.
చదివిస్తున్న దేని మీద.
ఇద్దరు కూడా ఫుల్ బిజీ అయిపోయింది మరి అయితే.
అవును.
ఎప్పుడు బంద్ ఎప్పుడు ఉంచుతారు షాప్ని? బట్టల షాప్ ఆదివారమా?
మంగళవారం మంగళవారం మార్కెట్ బంద్ కదా,
మంగళవారం షాప్ బంద్. మీ కిరాణా షాప్ అయితే బంద్ ఉండదు ఎప్పుడు.
బంద్ ఉండదు అది ఎప్పుడు స్టాల్.
ఇన్ని కష్టాలు ఎదుర్కొన్నారమ్మా, బట్టల షాప్ కాలిపోయింది, పది పన్నెండు లక్షల లాస్ వచ్చింది. అయినా మీరు తలొగ్గకుండా ధైర్యంతో ఇంకా ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పారు. అసలు దీని వెనుక ఎవరంతా ధైర్యం ఇచ్చారు మీకు? ఆ ధైర్యం ఎట్లా వచ్చింది?
ఇక మా కాళ్ళ మీద మేము నిలబడ్డాం సార్. ఇలా ఫ్రెండ్ ఉన్నాడు ఒకతను, ఆయన సపోర్ట్ బాగా ఇచ్చిండు. నేనున్నానే సపోర్ట్ ఉంది. మళ్ళీ అమ్మ నాన్నది, అత్త మామది అటు సైడ్ చూడు సపోర్ట్ ఉన్నది.
అందరు సపోర్ట్ చేసిరు మీకు.
అందరు సపోర్ట్ చేసిండ్రు.
ఎంత సపోర్ట్ చేసినా మనకు ధైర్యం కూడా ఉండాలి కదా.
ఇక మేమిద్దరంకు ఒక్కళ్ళం ఒక్కళ్ళం మేము చేద్దాం అనుకున్న పట్టుదల ఎంత కష్టమైనా చేద్దాం అన్నట్టు పట్టుదలతో ఉన్నాం.
కొత్త మహిళలకి ఏం చెప్తారు మీరు? కొత్త వాళ్ళు మీలాగే ఇట్లా వ్యాపారం చేయాలంటే వాళ్ళు ఎట్లా మొదలు పెట్టుకుంటే బాగుంటుందని చెప్తారు ఆడవాళ్ళకి?
ఇక ఫస్ట్ చిన్న చిన్న వస్తువు నుంచి చేసుకోవాలా, తర్వాత రానిచ్చిన కొద్దీ కొన్ని కొన్ని అడిగిన ఐటమ్స్ తెచ్చిపెట్టి దాంట్లో లాభం పొందాలి.
ఎక్కడైతే పోయిందో అక్కడనే వెతుక్కున్నారు.
అక్కడనే వెతుకో.
ఏ షాప్లో లాస్ అయితే వచ్చిందో అదే షాప్ ద్వారా మీరు తిరిగి పొందారు.
అవును,
అంటే మహిళలు ఎక్కడ లాస్ వచ్చినంత మాత్రాన కుంగిపోద్దు అంటారు అయితే మళ్ళీ ముందుకు వెళ్ళాలా?
కుంగిపోవద్దు. వేరేది ఒకటి లేదు, ఏం లేదు. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల మీద ఉంటుంది కాబట్టి వాళ్ళ కొరకు కష్టపడడం. మనం పడ్డ కష్టము వాళ్ళు పడద్దు. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరినైనా కానీ చదివిపిస్తే మన కొరకు వెనుకకు తిరిగి చూడే అవకాశం వాళ్ళకు ఉండదు కదా సార్. వాళ్ళ కాళ్ళ మీద ఏమన్నా కష్టం వచ్చినా నిలబడే స్థాయి ఉంటుంది.
ఏం చదువుకుంటా అంటుంది మీ పాప మరి?
బీటెక్ చేస్తుందట, ఇంజనీరింగ్ జాబ్ కొరకే చూస్తుంది.
బిడ్డ మీ బాబు కూడా అదే చదివిస్తారా?
బాబుని కూడా అదే.
ఎంత పెద్ద కుటుంబమేనా మీది?
అవును, మా ముగ్గురు అన్నదమ్ములు వీళ్ళు, మేము చిన్నోళ్ళం.
మిగతా వాళ్ళ జైనతులు లక్ష్మీపూర్లు ఉంటారు.
మిగతా అక్కడనే ఇంట్లోనే ఉంటారు.
ఎట్లా మీకు ఆదిలాబాద్ చూశారు, ఉట్నూరు చూశారు, మీ తల్లిగారేమో ఏ ఊరు?
అవును, నాగాపూర్.
నాగాపూర్, ఇక్కడ దగ్గరలో. ఏ ఊరు బాగా అనిపిస్తుంది మీకు ఈ మూడు రోజులను పోల్చుకొని చూస్తే? ఉట్నూరు, ఆదిలాబాద్, జైనథ్, లక్ష్మీపూర్, నాగాపూర్.
ప్రస్తుతానికైతే మేమున్న ఉట్నూరు అయితే ఉట్నూరు, మేము ఎక్కడి నుంచి వెళ్ళాం కాబట్టి ఇక్కడనే బాగుంది.
చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నారు,
<laughs> మొత్తం ఎనిమిది రూములు ఉన్నాయి.
ఎనిమిది రూములు ఉన్నాయి. కిరాయికి ఇయ్యలేదా మరి?
ఇయ్యలేదు ఇక షాప్ కొరకు రెండు రూములు ఇట్లా ఎవరన్నా వచ్చినా కానీ పర్వాలేకుండా ఫ్రీగానే ఉన్నది.
మరి కిరాయికి ఇస్తే కొంచెం తోడు కూడా ఉంటుండే కదా అప్పుడప్పుడు.
ఇక ఇవ్వలేదు కిరాయి, ఓన్ కట్టుకున్నామన్నీ కాబట్టి.
ఎంత ఖర్చు వచ్చింది ఇల్లు కట్టుకోవడానికి?
వచ్చింది పది పన్నెండు లక్షల దాకా.
బాగానే సంపాదించిన బట్టల మీద ఎంత ఇన్కమ్ ఉన్నదంటే, అంటే కష్ట కానీ కష్టపడ్డారు మీరు.
ఇన్కమ్ అంతేం లేదు ముందటంతా, కష్టపడ్డామే, ఫలితం దక్కింది.
కష్టపడడం వల్ల ఫలితం దక్కింది. అంటే లాస్ వస్తే ఏం చెప్తారు? కొంతమంది వ్యాపారం ప్రారంభిస్తారు, లాస్ వచ్చిందని చెప్తారు, వదిలేస్తారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
లాస్ ఏం రాదు కానీ కాకపోతే మెయింటెనెన్స్ చేసుట్లా కరెక్ట్ ఉండాలి, కష్టపడబడుతుంది.
వర్కర్స్ ఉన్నారు ఏమన్నా?
వర్కర్స్ ఉన్నారు ఇద్దరు.
కానీ ఇంట్లో మాత్రం కష్టపడాల్సిందే.
ఇంట్లో వాళ్ళు కష్టపడబడుతుంది. ప్రొద్దున లేస్తాం మేము ఐదు గంటలకు. ఐదు గంటలకు లేచి పాలు వస్తాయి. పాలు తీసుకున్న తర్వాత ఆరు గంటలకు షాప్ తీస్తాం. షాప్ చూసుకుంటూనే వంట అవి అన్నీ చూసుకుంటూనే చేసుడు.
చాలా సంతోషం అమ్మ. చాలా బాగా కష్టపడి ఎన్ని సాధక బాధకాలు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ముందుకెళ్ళారు, ముందుకు వెళ్తున్నారు. ఇంత కష్టపడ్డా మీకు నమస్కారం, ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.